చంద్రబాబు గారు కలెక్టర్ల సమావేశంలో ఏదైతే భూ సమస్యలకు సంబంధించి ప్రధానంగా వస్తున్నటువంటి ఫిర్యాదులు ఉన్నాయో వాటిని త్వరితగతిన పరిష్కరించాలని చెప్పి కలెక్టర్లకైతే ఆదేశాలు జారీ చేశారు. ఇదే సమయంలో చంద్రబాబు గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అలాగే ఆ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి pawan kalyan గారు కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఏంటి అంటే, ఎవరైనా సరే ఈ భూముల వ్యవహారంలో వేళ్లు పెట్టి వీటిని కబ్జా చేయాలనో లేదా లిటిగేషన్ పెట్టాలనో ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద పీడీ యాక్ట్ అమలు చేస్తామని చెప్పి చంద్రబాబు గారు చాలా స్పష్టంగా అయితే వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే గతంలో ఈ అక్రమ రేషన్కు సంబంధించి కూడా ఈ పీడీ యాక్ట్ వచ్చిన తర్వాత కొంత కంట్రోల్ అయింది, మొత్తం కంట్రోల్ అయిందని మనం చెప్పలేం, కానీ కొంత కంట్రోల్ అయిన మాట వాస్తవం. ఇప్పుడు అదే విధానాన్ని ఎవరైతే ఆ పేదల భూములు అక్రమంగా కబ్జా చేయాలని చూస్తారో లేదా వాటిని ఇరకాటంలో లిటిగేషన్లో పెట్టి వారిని వేధించాలని చూస్తారో అలాంటి వారిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని చెప్పి చంద్రబాబు గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇదే సమయంలో pawan kalyan గారు కూడా మాట్లాడుతూ కొన్ని ప్రాంతాలలో రాజకీయ నేతల జోక్యం పెరుగుతుందనే ఫిర్యాదులు వస్తున్నాయని చెప్పి మాట్లాడిన నేపథ్యంలో వెంటనే చంద్రబాబు గారు కూడా కలుగు చేసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఏ రాజకీయ నేత ప్రమేయాన్ని ఇందులో అంగీకరించవద్దు, ఈ భూ వివాదాల్లో ఏ రాజకీయ నేత కూడా తలదూర్చకూడదు, యాజ్ పర్ రికార్డు ప్రకారం జెన్యూన్గా ఆ భూమి ఎవరిదైతే వారికే చెందాలి తప్ప ఇందులో ఎటువంటి బలవంతం ఉండకూడదు, ఇందులో ఎటువంటి బెదిరింపులు ఉండకూడదు. రెండోది, ఆ వ్యక్తి కార్యాలయాల చుట్టూ తిరిగే విధానానికి స్వస్తి పలకాలి. ఫర్ ఎగ్జాంపుల్, భూ రిజిస్ట్రేషన్ జరిగిన తర్వాత పాసు పుస్తకం కోసం ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి ఎన్నిసార్లు తిరగాలో రైతులకు అవగాహన ఉంటుంది. ఎన్నిసార్లు తిరగాలో, అవసరమైతే ఎన్నిసార్లు చేతులు తడపాలో మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక నుంచి ఇలా ఎంఆర్ఓ కార్యాలయాల చుట్టి వాళ్ళు తిరిగి వాళ్ళని బ్రతిమలాడి మన సమయం వృధా చేసుకుని వాళ్ళకేదో సమర్పించుకోవాల్సిన అవసరం లేకుండా ఆ పాసు పుస్తకాలు మొత్తం కూడా కొరియర్ ద్వారా నేరుగా రైతు ఇంటికి చేరే ఏర్పాట్లు చేయాలని చెప్పి చంద్రబాబు గారు చెప్పారు. అక్కడితో ఆగలేదు. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ కూడా మనం రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మళ్ళీ వెళ్ళి రిజిస్ట్రేషన్ కార్యాలయానికి వెళ్ళి డాక్యుమెంట్స్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. సో అది కూడా పదే పదే రిజిస్ట్రేషన్ కార్యాలయాలు చుట్టూ తిరగటం, బ్రోకర్లను సంప్రదించడం, మళ్ళీ వాళ్ళు ఎంతో కొంత తీసుకోవటం, ఈ తలనొప్పి కూడా ఉండకుండా ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు కూడా కొరియర్లో పంపే అవకాశాన్ని పరిశీలించాలని చెప్పారు. బట్ పాసు పుస్తకాలు అయితే 100% కొరియర్లోనే పంపడానికి ఆ ప్రయత్నం చేయాలని చెప్పారు. సో ఇదొక మంచి నిర్ణయం. అలాగే 22A ఏదైతే ఇప్పుడు ప్రధాన సమస్య 22A ఎందుకు ఇది ప్రధాన సమస్యగా మారిందంటే, గత వైసీపీ హయాంలో ప్రధానంగా ఆ వైసీపీ ఆక్రమించాలనో లేదా లాక్కోవాలని చూసిన భూములు ఏవైతే మాట వినలేదో వాటన్నిటినీ 22Aలో పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చింది. పైగా ఒక సర్వే నెంబర్లో ఏదో ఎకరం కోసమో 2 ఎకరాల కోసమో దాన్ని 22Aలో పెడితే ఆ సర్వే నెంబర్ మొత్తం కూడా 22Aలోకి వెళ్ళిపోయి అందులో ఉన్న మిగిలిన వారికి కూడా ఇబ్బంది ఎదురయ్యే పరిస్థితి. వాస్తవానికి నా భూమి 22Aలో ఉందండి, ఎకరం అర ఎకరం ఉంటుంది. బట్ నా సర్వే నెంబర్లో సబ్ సెక్షన్లు ఉంటాయి. సో ఆ భూమి అంతా పెట్టడం వల్ల నాతో పాటు ఇంకో 10 మంది సఫర్ అయ్యే పరిస్థితి, అందరి భూములు కూడా 22Aలోకి వెళ్ళిపోయిన పరిస్థితి. అలాగే ఫ్రీ హోల్డ్ భూములు ఏవైతే ఉన్నాయో అవి కూడా తీవ్ర ఇబ్బందులు. వైసీపీ హయాంలో అక్రమంగా దోచుకోవడం కోసం లేదా తక్కువ రేట్లకు లాక్కోవడం కోసం ఫ్రీ హోల్డ్ చేసి పెట్టినటువంటి భూములు ఆ విషయంలో కూడా ఇప్పుడు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ప్రధానంగా రెవెన్యూ సమస్యలు కలెక్టరు, జాయింట్ కలెక్టర్లు వీళ్ళు ప్రధానంగా వీటిని పూర్తి చేసే సమస్యలను పరిష్కరించే బాధ్యతను అయితే అప్పగించారు. దానికి సంబంధించిన వార్త ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. భూముల లిటిగెంట్లపై పీడీ చట్టం, వచ్చే భేటీలో భూ సమస్యలే తొలి ఎజెండా. పట్టాదారు పాసు పుస్తకాలన్నీ కొరియర్లోనే పంపాలి, కలెక్టర్లకు సీఎం చంద్రబాబు ఆదేశాలు. ఉత్తరాంధ్రలో రాజకీయ నేతల జోక్యం పెరిగిందన్న పవన్. సో ఇందులో ప్రధానం ఏంటంటే పీడీ యాక్ట్ ఏదైతే ఈ భూముల లిటిగెంట్ల వ్యవహారం ఉందో దీంట్లో ఎవరైతే ఇన్వాల్వ్ అవుతున్నారో వారి మీద పీడీ చట్టం ప్రయోగిస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. తరువాత జరగబోయే కేబినెట్ భేటీలో ఈ భూ సమస్యలే తొలి ఎజెండాగా మేము అంటే చంద్రబాబు గారు ఈ భూ సమస్యలకు ఎంత ప్రాధాన్యత ఇచ్చారు అనేది చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. గతంలో కూడా ఒక వీడియో చేసుకున్నాం. సో ఆ వీడియోలో ఒక రెవెన్యూ శాఖ మంత్రి అనగానికి కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. 3 నుంచి 4 నెలల్లోపు ఏదైతే ఈ ఫ్రీ హోల్డ్ వ్యవహారాలు ఉన్నాయో వాటిని వెంటనే పరిష్కరించాలని, వచ్చే ఏడాది నాటికి ఆల్మోస్ట్ భూ సమస్యలన్నీ పరిష్కరించాలి, సర్వే పూర్తి చేయాలని చెప్పి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ప్రతి నెల దీని మీద సమీక్షిస్తామని చెప్పారని చెప్పి మనం వీడియో కూడా చేసుకున్నాం. సో ఇప్పుడు చంద్రబాబు గారు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు భూ సమస్యలకి, రెవెన్యూ సమస్యలకి అనేది చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఒక భేటీ మొత్తంలో ప్రధాన ఎజెండాగా ఈ సమస్యలు అయితే తీసుకుంటున్నారు. ఇక పట్టాదారు పాసు పుస్తకాలు ప్రధానమైనటువంటి ఆ సమస్యలు సోషల్ మీడియాలో కూడా ఎక్కువగా కనపడుతుంటాయి. సార్ మా పాసు పుస్తకం రావట్లేదు, సార్ ఎంఆర్ఓ గారు ఇవ్వట్లేదు, విఆర్ఓ ఇవ్వట్లేదు, ఎప్పుడో రిజిస్ట్రేషన్ చేసుకున్నాం పాసు పుస్తకం రాక మేము ఇబ్బంది పడుతున్నామని చెప్పి రకరకాల ఫిర్యాదులు వస్తున్నాయి. సో వీటన్నిటి మీద చంద్రబాబు గారు దృష్టి పెట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇలా రైతులు వాళ్ళ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి రావద్దు అంటే ఏం చేయాలి, వాళ్ళ పాసు పుస్తకాలు వాళ్ళకి కొరియర్లో పంపేయాలి, పోస్ట్లో పంపేయాలి. సో ఇది చంద్రబాబు గారు నేను చెప్పినటువంటి ఆదేశాలు. సో దీనికి సంబంధించి కలెక్టర్లకు కూడా ఇచ్చారు. ఇక ఆ రాజకీయ జోక్యానికి సంబంధించి కూడా pawan kalyan మాట్లాడారు, అది కూడా ఒకసారి చూద్దాం. భూ వివాదాల్లో కొందరు కావాలనే విభేద వివాదాలు సృష్టిస్తున్నారు, చిక్కులు పెంచుతున్నారు. వారిపై అవసరమైతే పీడీ చట్టం ప్రయోగించి జైల్లో వేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు హెచ్చరించారు. సో నిజంగానే ఇలా ఏదైతే ఈ భూములను కబ్జా చేసి ఆక్రమంగా పేదల నుంచి, దళితుల నుంచి బలవంతంగా లాక్కుని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక తీవ్ర హెచ్చరిక లాంటిది. ఖచ్చితంగా ఎంతటి వ్యక్తి అయినా సరే పీడీ చట్టం ప్రయోగించి బొక్కలో వేస్తామని చెప్పి చంద్రబాబు గారు మొహమాటం లేకుండా చెప్పారు. అందులో పార్టీలతోనో లేకపోతే ఇంకో దాంతోనో సంబంధం లే, అందులో ఎవరు ఇన్వాల్వ్ అయినా కానీ ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి లేదని చెప్పి చెప్తున్నారు. ఇక సచివాలయంలో గురువారం కలెక్టర్ల సదస్సులో రెవెన్యూ శాఖపై చర్చించారు. సీఎం మాట్లాడుతూ 22Aలో పెట్టిన భూమి సమస్యలన్నీ త్వరగా తేల్చాలి. కొన్ని ఇళ్లు కూడా 22Aలో ఉన్నాయి, వాటిపై ఇళ్లలో ఉన్న వారికి హక్కులు కల్పించాలి. పట్టాదారు పాసు పుస్తకాలు కొరియర్ ద్వారా ఇళ్లకు పంపితే ఆలస్యాన్ని నివారించవచ్చు. తద్వారా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లను కూడా కొరియర్లో పంపే అంశాన్ని పరిశీలించాలి. మళ్లీ వాళ్ళు రిజిస్ట్రేషన్ కార్యాలయానికి రాకుండా చేయొచ్చని సూచించారు. ఈ చర్చలో ఉప ముఖ్యమంత్రి pawan kalyan మాట్లాడుతూ విశాఖ, అనకాపల్లి, విజయనగరం తదితర ప్రాంతాల్లో కొంత రాజకీయ జోక్యం పెరుగుతున్నట్టుగా ఫిర్యాదులు వచ్చాయని, వారితో అంటే రాజకీయాలతో సంబంధం లేకుండా ఎవరి ఇన్వాల్వ్మెంట్ను మీరు పరిగణలోకి తీసుకోకుండా సమస్యలు పరిష్కరించాలని చెప్పి చంద్రబాబు గారు అయితే చెప్పడం జరిగింది. సో సీఎం స్పందిస్తూ కలెక్టర్లు, ఎస్పీలు ఏ రాజకీయ నాయకుడి ప్రమేయాన్ని అంగీకరించొద్దు, రికార్డుల ప్రకారమే వెళ్ళాలి, ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టే ప్రసక్తి లేదని స్పష్టం చేశారు. రికార్డులను డిజిటలీకరణ అవసరాన్ని కూడా మంత్రి మనోహర్ అయితే ప్రస్తావించారు. సో ఒకటి, ఇందులో టీడీపీయా, జనసేనయా, బీజేపీ అనే సంబంధం లేనే లేదు. సో వాళ్ళు వైసీపీ పార్టీ, ఇంకో పార్టీ ఎవరైనా కానివ్వండి, మాజీ మంత్రి ఎవరైనా కానివ్వండి, ఏ పొలిటీషియన్ ఇన్వాల్వ్మెంటు కూడా ఈ రెవెన్యూ శాఖలో ఉండొద్దు. కలెక్టర్లు కానీ ఎస్పీలు కానీ అటువంటి జోక్యాన్ని మీరు అసలు పరిగణలోకే తీసుకోవద్దు. ఎంతటి వ్యక్తి అయినా సరే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించొద్దు. న్యాయపరంగా ఎవరికి చెందిన భూమి అయితే అది వారికే చెందాలి. ఒకరి భూమిని ఇంకొకరు దౌర్జన్యంగా బలవంతంగా బెదిరించి లాక్కోవడం కుదరదు. వైసీపీ హయాంలో జరిగింది ఇదే కాబట్టే ప్రజలు 11 సీట్లు ఇచ్చారు. కాబట్టి అలాంటి పరిస్థితి మన ప్రభుత్వంలో ఎవరికీ రావద్దు. కాబట్టి అందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మెలగాలని చెప్పి చంద్రబాబు గారు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక జాయింట్ ఎల్పిఎంలపై జేసీలతో పరిశీలన, భూ రికార్డులు, రిజిస్ట్రేషన్లు, ఆస్తి పత్రాలన్నీ డిజిటలైజ్ చేస్తున్నాం, కీలక డాక్యుమెంట్లన్నీ కూడా క్లౌడ్లో పెడతాం, లింక్ డాక్యుమెంట్లను డేటా వేర్ హౌస్లో పెడుతున్నాం. 2019 నుంచి 24 మధ్య అప్పటి పాలకులు తమకు దక్కని భూములను 22A కింద నిషేధిత జాబితాలో చేర్చారు. అమ్ముకుందామని వెళ్లేసరికి హక్కుదారులు లబోదిబోమనే పరిస్థితి వచ్చింది. భూ సమస్యను 100% పరిష్కరించి ప్రజలకు సవ్యంగా డాక్యుమెంట్లు ఇవ్వాల్సిన బాధ్యత కలెక్టర్లదే. చాలా స్పష్టమైన క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్. భూ సమస్యను 100% పరిష్కరించాలి. పరిష్కరించి ఆ డాక్యుమెంట్లను సవ్యంగా ఆ ఎవరైతే సంబంధిత వ్యక్తి ఉంటాడో భూ యజమాని వారికి అందే వరకు చూడాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ల మీదే ఉందని చెప్పి చంద్రబాబు గారు అయితే చెప్పారు. ఇక జాయింట్ ఎల్పిఎం భూములపై ప్రతి జిల్లాలోనూ ఒక జాయింట్ కలెక్టర్తో పరిశీలన చేయించి నిర్దిష్ట గడువులోగా ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని చెప్పారు. ఇక పెండింగ్లో ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాలను వెనువెంటనే జారీ చేయాలని, రికార్డుల నవీకరణలో నమోదైన చోట నుంచే నేరుగా హక్కుదారులకు కొరియర్లో పంపాలని, అంటే ఎక్కడైతే ఆ భూమి రిజిస్ట్రేషన్ అవుతుందో, ఏ ఏరియాలో అవుతుందో సో అక్కడి నుంచే నేరుగా ఆ పాసు పుస్తకాలను కూడా సంబంధిత దారుడికి పంపాల్సిన బాధ్యతను తీసుకోవాలని, పైగా ఎంఆర్ఓ కార్యాలయాలు, విఆర్ఓ కార్యాలయాలు చుట్టూ తిరిగే అవసరం లేకుండా ఒకసారి రిజిస్ట్రేషన్ అయిపోతే ఆ వ్యక్తి పాసు పుస్తకం ఆ వ్యక్తికి వస్తుంది అనే భరోసా కల్పించాల్సిన బాధ్యత కూడా ఆ కలెక్టర్ల మీద ఉందని చెప్పి చంద్రబాబు గారు అయితే చెప్పారు. మొత్తంగా రాష్ట్రంలో వైసీపీ హయాంలో మనం గతంలో మాడుకున్నాం, దాదాపుగా 5.5 లక్షల దరఖాస్తులు వచ్చాయి. ఈ రెవెన్యూ సమస్యల మీద ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన 17-18 నెలల్లో వచ్చిన మొత్తం దరఖాస్తుల సంఖ్య 5.5 లక్షల దరఖాస్తులు. అందులో ప్రధానంగా ఫ్రీ హోల్డ్ భూములు కావచ్చు, 22A కావచ్చు, లేదా జగనన్న సర్వేలో జరిగినటువంటి అవకతవకలు, అంటే ఎకరం ఉన్న వ్యక్తికి అరెకరం రావటం, లేదా 70-80 సెంట్లు రావటం, ఇలా భూమి తగ్గింది అని వచ్చినటువంటి దరఖాస్తులే 1 లక్ష పైన ఉన్నాయి. సో వాటన్నిటినీ కూడా చంద్రబాబు గారు అయితే పరిష్కరించాలని చెప్పారు. మొత్తంగా రెవెన్యూ సమస్యలకైతే చంద్రబాబు గారు పెద్దపీట వేశారు. అటు రెవెన్యూ విషయంలో ఎవరి జోక్యాన్ని కూడా సహించవద్దు, న్యాయపరంగా ఎవరికైతే ఆ భూమి చెందుతుందో వారికే ఆ పూర్తి హక్కులు కూడా చెందాలనేది నిన్న చంద్రబాబు గారు కలెక్టర్ల సమావేశంలో చెప్పినటువంటి మాట.